Hi friends, welcome back to our channel. Friends, Aadhaar card వినియోగదారులకు అదిరిపోయే శుభవార్తను అయితే రావడం జరిగింది. ఆధార్ కార్డు అనేది ఇప్పుడు మనం ఏ ముఖ్యమైన పనికి వెళ్ళినా ఖచ్చితంగా ఆధార్ కార్డు అయితే తీసుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. మీరు గోల్డ్ కొన్నా, మనకు వెహికల్స్ కొన్నా, ఇంకేదైనా గవర్నమెంట్ పని మీద వెళ్ళినా ఖచ్చితంగా ఆధార్ కార్డు జిరాక్స్ కానీ, ఒరిజినల్ ఆధార్ కార్డు కానీ చూపించాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఆధార్ కార్డు ఫిజికల్గా మీరు కార్డు ఎంట పెట్టుకొని వెళ్ళాల్సిన అవసరం లేదన్నమాట. మీరు మొబైల్లో ఒక మనకు ఆధార్ యాప్ని అయితే రీడిజైన్ చేశారు. ఆ ఆధార్ యాప్ ద్వారానే మీరు అక్కడ క్యూఆర్ కోడ్లు మనకు ఫోన్పే, గూగుల్ పే క్యూఆర్ కోడ్లు ఏ విధంగా ఉంటాయో అక్కడ కూడా క్యూఆర్ కోడ్లు అయితే మెయింటైన్ చేయనున్నారు. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే మన ఆధార్ కార్డ్ డీటెయిల్స్ మొత్తం మనకు చూపిస్తుంది అనమాట. దీని ద్వారా మనము ఆధార్ కార్డుని అయితే ధృవీకరించుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఈ అప్లికేషన్ అయితే మనకు భారత ప్రభుత్వం అయితే రీడిజైన్ చేసి తీసుకొని వస్తుంది. మనకు మంగళవారం నాడు న్యూఢిల్లీలో దీని అయితే లాంచ్ చేయడం జరిగిందనమాట. ఈ అప్లికేషన్ ద్వారా మీరు ఆధార్ కార్డును ఫిజికల్గా ఎక్కడికి తీసుకోలేకుండా మీకు స్మార్ట్ ఫోన్ ఉంటే సరిపోతుంది. ఆ స్మార్ట్ ఫోన్లో అప్లికేషన్ ఓపెన్ చేసి అక్కడ స్కాన్ చేస్తే అక్కడ మీకు ఆధార్ కార్డు డీటెయిల్స్ మొత్తం చూపిస్తుంది. దాని ద్వారా వాళ్ళు ఆధార్ డీటెయిల్స్ అయితే తీసుకుంటారన్నమాట. ఈ విధంగా అయితే ఈ ఆధార్ అప్లికేషన్ యూజ్ అవుతుంది. ఎందుకంటే ఎవరైతే కార్డ్స్ వెంట పెట్టుకొని వెళ్ళాల్సిన అవసరం లేదు. కార్డ్స్ లేకుండానే మీరు మొబైల్ ద్వారానే ఆధార్ ఐడెంటిఫికేషన్ అయితే చూపించవచ్చు.